ఫ్రెండ్స్, పొగ అయితే మొత్తం అటైపోతుంది అనమాట. పెట్టిన వెంటనే కొంచెంసేపు వచ్చింది మనం కాగుకి. చూసారుగా ఫ్రెండ్స్, అంత క్లీన్గా ఉంది మన పొయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel S V creations world. నేను మీ నాగసుధాని మాట్లాడుతున్నాను. ఈరోజు మీకోసం ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేమిటంటే వడియాలు. ఈ ఎండాకాలం వచ్చిందంటే మనం అన్నీ నిల్వ చేసుకోవాలండి. పచ్చళ్ళ దగ్గర నుంచి వడియాల దగ్గర నుంచి ఇంకా అన్నీ కూడా అనమాట, కారాల వరకు కూడాను. అయితే వడియాలు చేస్తున్నాను. అవి ఏమి వడియాలంటే మనం రాగి పిండితో వడియాలు ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. దానికోసం అయితే పొయ్యి వెలిగించేసుకున్నాను అనమాట. దాన్ని వెలిగించుకొని దాన్ని కాగు పెట్టుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, పద్ది పద్దాకలా చేసుకునేది కాదు కదా. కాగుకి శుభ్రంగా మట్టి పూసేసుకున్నాను, మసి అంటకుండా. ఆల్రెడీ అంటదు మన పొయ్యికి, కానీ కొంచెం బయటకు వస్తుందేమోనని ఇలా అంటించుకు రాసుకున్నాను అనమాట. ఇక్కడ పొయ్యి అంటించుకున్నాను, పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఈ లోటాతో లోటా పిండిడు చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. మొత్తం కూడాను దీంతో ఆరు లోటాల వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎసరైతే మరగ ఇంకా మరగాలన్నమాట. ఈలోపు మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, రాగిపిండి అయితే మనం పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం ఈ రెండు లోటాల నీళ్లు పోసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఆరు లోటాల నీళ్లు దానిలో పోసాం కదా. చేతులు శుభ్రంగా కడుక్కొని ఒకసారి ఇలాగా తిప్పేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎసరు అయితే తెరలిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, దానిలోకైతే జీలకర్ర తీసుకొని మనం కొంచెం ఇదిగో ఈ జీలకర్ర తీసుకొని కొంచెం మనం ఇట్లాగా అనాలన్నమాట. ఈ జీలకర్ర దానిలోకి ఉప్పు కూడా గల్లులుప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం పచ్చి కారం అయి ఉండాలి, సాంబార్ కారం వేయకూడదు. ఒక చిటికెడు సోడాపు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు వద్దనుకుంటే వదిలే మానేయచ్చు, లేదు బాగా పొంగాలి అనుకుంటే వేసుకోవచ్చు అనమాట. బాగా తెరులుతున్నాయి. ఒక టూ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం. ఆ జీలకర్ర మొత్తం ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి దిగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ పిండి మొత్తం కూడాను చేతులు శుభ్రంగా కడుక్కొని ఇదంతా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్.
పొడి పిండి అనేది లేకుండా శుభ్రంగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. ఫ్రెండ్స్ బాగా మరిగిపోయి జీలకర్ర కారం మంచి స్పైసీ స్పైసీ మసాలా టేస్ట్ వస్తుందన్నమాట. దానిలోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా పిండి రసం, ఇది రాగి పిండిది, మనం అందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. మనకి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి ఇదంతాను. మనకి ఇది సరిగ్గా ఉడకపోతే ఏమవుద్దంటే వడియం అనేది ఇరిగిపోయిద్ది అనమాట. అట్లా కాకుండా మనం చక్కగా బాగా కుక్ అయిపోవాలి. ఇదంతా జి జిగుడు జిగుడుగాను మనం జావ తాగుతాం కదా, అట్లాగా రావాలి. ఇప్పటికే వచ్చింది, ఇంకా బాగా రావాలన్నమాట. ఫ్రెండ్స్ ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూసారుగా గ్రేవీ ఎలా వచ్చింది, ఇంకొంచెం రావాలన్నమాట, మరీ పలుచగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా అయిపోయిందనమాట. మనం తీసుకెళ్ళి వడియాలు పట్టుకోవచ్చు. కొంచెం కిందకి దింపితే చల్లారిపోయి ఇంకొంచెం చిక్కబడిపోయింది అనమాట కొంచెం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే తడిపి క్లాత్ వేసాం అనమాట. ఈ క్లాత్ మీద మనం ఈ పిండి మొత్తాన్ని వడియాల్లాగా వేసుకుంటాను నేను. కింద వేయండి ఫ్రెండ్స్, ఏందో ఇసుకిసుగ్గా ఉన్నట్టుంటుంది, అందుకని నేను మంచం వేసి మంచం మీద పెడతాను అనమాట వడియాలు ఎప్పుడు కూడాను. ఓకే ఫ్రెండ్స్, వడియాలు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. దేవుణ్ణి తలుచుకొని వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వడియాలు మొత్తం ఎండిపోయినాయి ఫ్రెండ్స్. సాయంత్రానికల్లా ఎండిపోతాయి. అయితే నేను టూ డేస్ ఎండబెట్టాను అనమాట. అయితే బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని రివర్స్లో వాటర్ చల్లి తీసుకుంటే మనకి బాగా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఒకసారి ఆ ప్రాసెస్ అయితే చూద్దామా ఫ్రెండ్స్. వెనుక మొత్తం వాటర్ చల్లేసుకున్నాను. ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఆగుతాము, బాగా ఇదైపోతాయి. అంటే కవర్ మీద వేసుకుంటే తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నేను ఎక్కువగాను క్లాత్ మీదే వేస్తాను అనమాట. అది అలా లాగితే వచ్చేస్తున్నాయి చూసారుగా. నానిన తర్వాత లాగేస్తే వచ్చేస్తాయి ఇట్లాగా అట్లాగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో చూసారుగా ఇలా లాగితే వచ్చేస్తున్నాయి ఇట్లాగా. ఇంకా అట్లా మొత్తం వచ్చేస్తాయి. వీటిని మళ్ళీ ఒక టూ డేస్ ఎండలో పెట్టుకుంటే, వన్ డే బాగా ఎండ ఉన్నా సరిపోతుంది. టూ డేస్ పెడతాను, ఎందుకంటే ఇయర్ మొత్తం నిల్వ ఉండాలి కదా. టూ డేస్ ఎండలో పెట్టేస్తాను ఫ్రెండ్స్. వడియాలు అయితే ఎండిపోయినాయి. నేను ఇంకొకటి ఎండబెట్టినవి ఉన్నాయన్నమాట అంత ముందు రోజువి, అవి తీసుకొచ్చాను. చూడండి ఎంత గలగలగల ఆరిపోతున్నాయో వడియాలు, నల్లగా భలే ఉన్నాయి కదా. ఇలా తినేసినా కూడా బాగానే ఉన్నాయి.
కరకరలాడదా బాగున్నాయి ఫ్రెండ్స్. చట్టి పెట్టేసి నూనె వేసేసుకుందాం. నల్లగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఏందబ్బాయా చూస్తారు తిండిపోతుంది అనుకుంటున్నారా? అలా ఏం కాదు, ఏం లేదు, వంకాయ పచ్చడే. ఇక్కడేమో బీన్స్ కర్రీ, దానిలోకి వడియాలు మనం చేసుకున్న వడియాలు, వంకాయ పచ్చడి కూడా మనం చేసుకుంది. అట్లా అట్లా తీసుకొని అట్లా అట్లా వేసుకొని వడియాలు కూడా నువ్వు ఎన్ని తింటానంటే అన్ని తినేసేసేసాయి. ఏమంటావు? దానిలోకి కొంచెం అంత నెయ్యి కూడా తగిలిస్తే కొంచెం లావు అవుతాం, బరువు అవుతాం. ఏం పర్వాలా, ఎండాకాలం అనుకోబాకండే, కాస్త మజ్జిగన్నం తింటే సరిపోయిద్ది. తర్వాత పెరగన్నం మజ్జిగన్నం తింటే సరిపోయిద్ది. అది అలా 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 పచ్చడి అలా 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 కలుపుకొని నన్ను తిండి పోటాను మోకండే. మన వంకాయ పచ్చడి ఇది ఏంటనుకుంటున్నారు? చూసారుగా, నెల రోజులైనా ఇంకా పచ్చడి రంగు తేడా రాలేదు. పచ్చడి మాత్రం సూపర్ ఉంది. ఆ నెయ్యి వేసుకొని ఆ వంకాయ పచ్చళ్ళు బాగుంది. దానిలోకి ఈ వడియం తింటే. Okay friends, bye.